Welcome to Siti News. కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లుగా చేయడాన్ని నిరసిస్తూ సింగరేణి ఉద్యోగులతో పాటు మినరల్స్, బ్యాంకర్స్, అసంఘటిత కార్మిక రంగాలకు చెందిన ఉద్యోగులు ఈ నెల ఇరవైన దేశవ్యాప్తంగా నిర్వహించే సమ్మెలో సింగరేణి ఉద్యోగులు పాల్గొనాలి అని కోరారు. ఇల్లందులో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ బొగ్గు గనులకు పుట్టినిల్లు అయిన ఇల్లందు ప్రాంతంలో బొగ్గు గనులకు అవకాశం లేకుండా పోయింది అని, గత ప్రభుత్వ విధానాల వలన ఈ పరిస్థితి వచ్చిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి తీసుకోవాలి అని, కార్మికులకు సొంత ఇంటి పథకం అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. జాతీయ కార్మిక సంఘాలతో కలిసి పాల్గొనే ఈ సమ్మె కోసం ఈ నెల రెండవ వారం నుండి అన్ని కార్మిక సంఘాలతో చర్చలు కొనసాగిస్తామన్నారు.
సింగరేణి వ్యాప్తంగా మే ఇరవయో తారీఖున ఓ బ్రహ్మాండమైన సమ్మె జరగబోతా ఉంది. ఈ సమ్మె సింగరేణికే పరిమితం కాకుండా బొగ్గలు, స్టీలు, అనేక రకాల మినరల్స్ సంబంధించి, బ్యాంకులకు సంబంధించి, అసంఘటిత రంగం, రైతాంగం వీళ్ళందరూ రేపు ఈ సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. ఈ సమ్మె ప్రధాన ఉద్దేశం ఏదైతే ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లు చేసి అసలు కార్మికులకు హక్కు లేకుండా చేసి యజమానులకే పూర్తి హక్కు కల్పించే యొక్క సమ్మెను కార్మిక వర్గం అంతా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రిపరేటరీ మీటింగులు జరుగుతూ ఉన్నాయి. రేపు ఈ సమ్మె అయితే సంఘం పెట్టుకునే హక్కు ఉండదు. రెండోది, ఓ కార్మికుడికి యాక్షన్ తీసుకుంటే కోర్టుకు పోకుండా సంప్రదింపులు చేయాలి తప్ప కోర్టుకు పోనే హక్కు లేదు. అదేవిధంగా ఒక సంఘంలో ఒక యూనియన్ ముఖ్యంగా మాట్లాడాలంటే ఫస్ట్ ఎన్నికలు పెట్టాలంటే యాభై ఒక్క శాతం ఉంటే తప్ప ఎన్నికలు పెట్టే పరిస్థితి ఉండదు. ఇలాంటి ప్రధానమైన ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ ఈ యొక్క సమ్మెలో తీవ్రంగా వ్యతిరేకిస్తూ మేము రేపు సమ్మెలో పోతా ఉన్నాం. కాబట్టి సింగరేణి కార్మిక వర్గం అంతా మే ఇరవై తారీఖున అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగే సమ్మెను జయప్రదం చేయాలి. ఇందులో ప్రస్తుతం ఉన్న సందర్భం ఏంటంటే బిఎంఎస్ మినహాయించి అన్ని జాతీయ కార్మిక సంఘాలు, ప్రాంతీయ కార్మిక సంఘాలు పాల్గొంటా ఉన్నాయి. కాబట్టి ఇదొక అంశం. రెండవ అంశం, ఈరోజు ఎల్లందు లాంటి బొగ్గు పుట్టిన ఏరియాలో రేపు రాబోయే రోజుల్లో బొగ్గు కనుమరుగయ్యే పరిస్థితి కనబడతా ఉంది. ఒకప్పుడు పదివేల మంది కార్మిక వర్గాన్ని చూసినాం, ఈనాడు ఐదు వందల పైచీలకు వస్తూ ఉన్నారు. రేపు కనుక ఏదైతే రేపు ఈ జేకేఫ్ఐ ఎక్స్టెన్షన్ రొంపేడు ఓపెన్ కాస్ట్ వారిచ్చిన టెండర్ ప్రకారం ఓబీ బొగ్గు వాళ్ళకే ఇచ్చిన సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ఇదే కొనసాగితే ఇంకా రెండు వందల మంది ఈ ఏరియా నుంచి ట్రాన్స్ఫర్ కావాల్సి వస్తుంది. అంటే కేవలం రెండు వందల మంది మూడు వందల మందితోని ఏరియా మొత్తం నడపాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే ఈరోజు నేను ఇటు మేనేజ్మెంటు ప్రభుత్వాన్ని ఒక విధంగా డిమాండ్ చేస్తూ ఏదైతే ట్వెల్వ్ త్రీ సెటిల్మెంట్ ఉందో ఈ కోయగూడెం ఏదైతే రెండు వేల ఇరవై మూడు రెండు వేల మూడులో జరిగిన ఒక అగ్రిమెంట్ ఇల్లందు దాన్ని బట్టే బొగ్గు తీసే పని పర్మనెంట్ కార్మికులే చేయాలని ఒక చట్టం ప్రకారం బొగ్గు తీసే పనిని కార్మికులకే ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ కోయగూడెం త్రీ ఏదైతుందో రెండు వేల ఇరవై ఒకటిలో వేలంలో తీసుకున్న వారికి టెండర్ పాల్ పాలసీ ప్రకారం ఒక సంవత్సరం బొగ్గు పనులు చేపట్టాలి. కానీ చేపట్టలేదు కాబట్టి దాన్ని ఆటోమేటిక్ క్యాన్సిల్ చేసి సింగరేణికే కేటాయించి అది మన ద్వారా నడపాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ కార్మికులకు సంబంధించి మేనేజ్మెంట్తో ఇప్పటికే రెండు దఫాలుగా స్ట్రక్చర్ మీటింగ్లు జరిగినాయి. అందులో ప్రధానంగా మెడికల్ ఫెసిలిటీ హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించాలనేది ప్రతిపాదనలు పెట్టి చైర్మన్ గారితో ఒప్పించడం జరిగింది. రెండు మూడు నెలల్లో గ్యారెంటీగా హైదరాబాద్లో సింగరేణి వారి చేతోని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇది మనం కొనుగోలు చేస్తామా లేకపోతే మనమే కడతామా అది వేరే విషయం. ఎట్టి పరిస్థితుల్లో మూడు నెలల లోపు వైద్యం అందుద్ది. అదేవిధంగా సొంత ఇంటి పథకాన్ని అమలు చేయమని చెప్పి కూడా చెప్పినాం. దానికి అనేక రకాల మోడాలిటీస్ ఉన్నాయి. గతం రెండు వేల తొమ్మిదిలో ఏఐటీసీ గుర్తింపు సంఘం ఉన్నప్పుడు కూడా భూపాలపల్లి, శ్రీరాంపూర్ లాంటి దాంట్లో కొన్ని మోడాలిటీస్ రూపొందించుకున్నాం. దాని ప్రకారం మళ్ళీ సింగరేణి వ్యాప్తంగా కార్మిక వర్గానికి సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా కార్మిక వర్గానికి ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే పెర్క్స్ మీద, వెల్ఫేర్ మెజర్స్ మీద రికవర్ అయిన అమౌంట్ను మళ్ళీ రిఫండ్ చేయాలని చెప్పి, అదే కాకుండా కొన్ని సందర్భాల్లో కార్మిక వర్గాన్ని ఎదుర్కొంటున్న నిత్యమైన సమస్య ఉన్నాయి. వాటన్నింటిని పరిష్కారం ఏఐటీసీ చేస్తుంది. మారు పేర్ల అంశం ముఖ్యంగా మారు పేర్లది అనేక సందర్భాల్లో చాలా ప్రభుత్వాలు కూడా వాటిని ప్రకటించినాయి. కానీ సింగరేణి స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టినాం. ఇప్పటికే అడ్వకేట్ జనరల్ నుంచి ఒక అనుమతి రావాలి. అనుమతి వచ్చిన తర్వాత వాటిని ఏ విధమైన మా మారు పేర్లలో ఇంటి పేరు కొన్ని వేరే ఉన్నాయి, కొన్ని కులాల పేర్లే వేరే ఉన్నాయి, రకరకాల పేర్లు ఉన్నాయి. వాటన్నింటినీ సాగ్రిగేట్ చేసి వాటిని కూడా అమలు చేస్తాం. అదేవిధంగా డిస్మిస్ కార్మికులకు సంబంధించి మేనేజ్మెంటు ఒకవైపు మేము ఒక్కసారి ఏ మాస్టర్ లేకుండా అనుమతి ఇవ్వాలని చెప్తే గతంలో లోక్ అదాలత్ కంపెనీ రాసిచ్చింది. ఐదు ఐదు సంవత్సరాల్లో ఏదైనా రెండు సంవత్సరాలు ఈరోజు వంద మాస్టర్లు ఉంటే మేము ఉద్యోగాలు ఇస్తున్నామని రాసిచ్చారు. దాన్ని మేము మళ్ళీ ఫైట్ చేసి దాని మోడల్ దాన్ని రివ్యూ చేయాలి. అదేవిధంగా క్యాంటీన్స్, అదేవిధంగా మిగతా ఓపెన్ కాస్ట్ కార్మికులు, తర్వాత రకరకాల ప్రమోషన్స్, ముఖ్యంగా ఎక్కడైతే కార్మిక వర్గం చదువుకున్న వాళ్ళు ఉన్నారో ఈరోజు సివిల్ డిపార్ట్మెంటు, మెడికల్ డిపార్ట్మెంటు, క్లర్కులు, అదేవిధంగా సెక్యూరిటీలో చాలా వేకెన్సీలు ఉన్నాయి. చదువుకున్న కార్మికులతోనే ఫిలప్ చేయాలని చెప్పి మేము దాన్ని కోర కోరినాం. దాన్ని కూడా ఫిలప్ చేయడానికి ఈరోజు కంపెనీ నోటిఫికేషన్ ఇస్తా ఉన్నారు. ఏదేమైనా సింగరేణి ఎన్నికలు నలభై ఆరు డిమాండ్లు మేము సాధిస్తామని చెప్పి కార్మికులకు హామీ ఇచ్చినాం. వాటిని ఒకటిగా ఒకటిగా మేము కంప్లీట్ చేసుకుంటూ వచ్చినాం. మొన్ననే ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల వయసు గల సర్కులర్ వాళ్ళకు ఆఫీస్ ఆర్డర్లు ప్రజాభవన్లు ఇచ్చినాం. దాన్ని మేము ముందే చెప్పినాం, అనవసరమైన దానికి పోకండి, జనరల్ మేనేజర్ చేతుల మీద ఇవ్వండి అని చెప్పినాం. సరే, ఒక ఇరవై ఒక్క మందికి ప్రజాభవన్లు ఇచ్చాను. అది కొన్ని ఇంకా పెండింగ్స్ ఉన్నాయి. ఏంటంటే టెన్త్ లోపు ఉన్న వాళ్ళు, పదో తరగతి ప్రైవేట్లో చదివిన వాళ్ళ పెండింగ్లని వాటిని కూడా పరిష్కారం చేసి అవి కూడా ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి సింగరేణి కార్మికులకు మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మే ఇరవైవ తారీఖున జరిగే సమ్మెను జయప్రదం చేయాల్సిందిగా మేము మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.